Hello friends, welcome to Maa Oori Muchatlu. మనమైతే ఇప్పుడు మన రాజధాని అమరావతిలో అయితే ఉన్నామండి. మన ఛానల్లో ఎప్పటికప్పుడు ఈ రాజధానిలో ఏం పనులు జరుగుతున్నాయి అని అప్డేట్స్ అయితే ఇస్తానే ఉంటా అండి. అలాగే దానిలో భాగంగా ఈరోజు అయితే మనం E6 road యొక్క పనులు అయితే జరుగుతున్నాయి అన్నమాట. అవి ఎంతవరకు జరిగినాయి ఏంటి అని చూద్దాం. అలాగే మన ఏపీ ముఖ్యమంత్రి అయిన సీఎం చంద్రబాబు నాయుడు గారి ఇంటి యొక్క పనులు కూడా చూద్దామండి. ఈ వీడియోలో అయితే ఈ రెండు అప్డేట్ అనేది ఇస్తాను అనమాట. అలాగే ఎవరన్నా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. మన ఛానల్కి ఇంకొంచెం రీచ్ సపోర్ట్ అనేది దొరికిద్దండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మన యూట్యూబ్ ఫ్యామిలీలో అయితే జాయిన్ అయిపోండి. పదండి, వీడియో అయితే చివరి వరకు చూడండి. పదండి వెళ్ళి చూసేద్దాం. మీరు ఇక్కడ చూసుకుంటే చివర చూస్తున్నారు కదండి, ఈ సైడు డ్రైనేజీ పనులు ఇవైతే చేస్తున్నారండి. ఈ వర్షాలు పడిన తర్వాత జరుగుతున్న పనులేనండి. ఇదిగోండి, ఈరోజు అయితే మార్నింగ్ నుంచి అక్కడ నుంచి అయితే పనులు అనేవి మొదలు పెట్టారండి. ఈ డ్రైనేజీకి సంబంధించిన పనులు మీరు చూడొచ్చు, మొత్తం ఎలా జరుగుతున్నాయి ఏంటి అని. అలాగే ఒకవేళ వెనక పక్క చూసుకుంటే ఇక్కడ కూడా ఈ ఉంటాయి కదండి ఇనప ఈ ఫెన్సింగ్, అదైతే అమరుస్తున్నారండి లోపల. అలాగే చూడొచ్చు మీరు, ముందు వైపు వెళ్ళి మన సీఎం ఇంటి దగ్గర కూడా చూద్దామండి. అలాగే ముందు వైపు అక్కడ పనులు జరుగుతున్నాయి, అవి కూడా చూద్దాం ఒకసారి. ఇదిగోండి, ఇది మొత్తం బాగా నీట్గా చేసుకున్నారనమాట ఈ డ్రైనేజీ కోసం. అలాగే ఈ సైడ్ రోడ్డుకి దాటి అటువైపు వెళ్లకుండా వెహికల్స్ అనేవి అయితే కట్టారండి. ముందు వైపు కూడా చూడొచ్చు. ఎలా పనులు జరుగుతున్నాయి ఏంటి అనేది. ఇదిగోండి, ఈరోజు ఇది మొత్తం చేశారనమాట వర్క్ అనేది చివరి దాకా అయితే పూర్తి చేశారండి. చూడొచ్చు మీరు. ఈ రోడ్లో ఏంటంటే మనకి పనులు అయితే చాలా వేగంగా అనేది జరుగుతున్నాయి. ఒకసారి మీకు చూపిస్తాను లోపలికి వెళ్ళి. ఇదిగోండి, చూస్తున్నారు కదా, అక్కడ పనులు అనేవి చేస్తున్నారండి. ఒకసారి వెళ్ళి చూద్దాం సీఎం గారి ఇంటి దగ్గరికి వెళ్ళి పనులు. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి.
ఇదిగోండి ఆ చివరండి సీఎం గారి హౌస్ వచ్చేసి. ఇదిగోండి మనమైతే సీఎం గారి ఇంటి దగ్గరికి వచ్చామండి చూడటం కోసం. పనులు అయితే చాలా వేగంగా జరుగుతున్నాయండి, చూడొచ్చు మీరు. ఇవన్నీ ఈ రాళ్ళు ఏంటంటే ఈ సైడ్ వాల్ కాంక్రీట్ వాల్ నిర్మిస్తున్నారు కదండి, దానికోసం అయితే యూజ్ చేస్తున్నారు అనమాట. అలాగే చూసుకుంటే రోడ్డు కూడా వేస్తున్నారండి ఇక్కడ, చూడొచ్చు మీరు ముందు వైపు జరుగుతున్న పనులు. అలాగే ఇక్కడ నుంచి సీఎం గారి ఇంటికి ప్రహరీ వాల్ అనేది నిర్మాణం కూడా పూర్తయిద్దండి ఇంకా కొన్ని రోజుల్లో. మొత్తం ఆల్మోస్ట్ చుట్టూతర నిర్మించేశారండి, ఇక్కడే కొంచెం ఉందన్నమాట నిర్మించాల్సింది. చూడొచ్చు మీరు, ఈ ఐరన్ బెండింగ్ కానీ ఇవన్నీ అయితే చేసుకుంటున్నారండి. అలాగే ఫైల్ ఫౌండేషన్ మిషన్ కూడా ఉంది చూడొచ్చు, పిల్లర్స్ అనేవి వేస్తుంది లోపల. వర్కర్లు కూడా చూసారు కదండి ఎంతమంది ఉన్నారో, చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయండి పనులు అనేవి. లోపల కూడా చూడొచ్చు మీరు ఏ విధంగా జరుగుతున్నాయి ఏంటి అనేది. ఇదిగోండి ఇక్కడ కూడా చూడండి ఒకసారి మొత్తం. ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి, అలాగే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన యూట్యూబ్ ఫ్యామిలీలో అయితే జాయిన్ అయిపోండి. చూస్తున్నారు కదండి మొత్తం. ఇంకా నేను ముందుకు కూడా వెళ్ళి చూపిస్తాను మీకు. ఇక్కడ కూడా సైడ్ వాల్ నిర్మించడం కోసం అయితే ఈ ఐరన్ రాడ్ వర్క్ అయితే చేశారనమాట వాల్కి నిర్మించడం కోసం. అలాగే మధ్యలో పునాదులు వేసే పనులు కూడా జరుగుతున్నాయండి, చూడొచ్చు మీరు క్లియర్గా. అలాగే ఈ రాళ్ళు కూడా చూశారు కదండి, ఈ వాల్ నిర్మాణం కోసం అయితే తీసుకొచ్చిన రాళ్ళు అనమాట. ఇవి వచ్చేసి ఎస్ఆర్ఆర్ వాళ్ళు అయితే ఈ పనులు, ఈ ఇంటి నిర్మాణం పనులు చేపట్టారు, తెలిసిందే కదండి మీకు. సరే చూడండి ఎలా జరుగుతుంది పనులు ఏంటి అనేది. ఇదిగోండి ఐరన్ రాడ్స్ అనేవి తీసుకెళ్తున్నారు, చూస్తున్నారు కదా. వెనకమాల వచ్చేసి విట్ఏపి అండి, అది యూనివర్సిటీ. వెనకమాల అన్ని గ్రూప్ డి ఆఫీసర్స్కి సంబంధించిన బిల్డింగ్స్ అండి. ఇంకా ముందుకెళ్ళి చూద్దాం మనం. అలాగే ఆ చివర రోడ్డు పనులు కూడా చేస్తున్నారు, చూశారు కదండి.
చూడండి, మీకు చెప్పా కదండి, E6 రోడ్లో ఈ పనులు చేస్తున్నారు. ఇప్పుడే వెహికల్స్ అయితే వచ్చినాయండి, ఈ కాంక్రీట్ పోసే వెహికల్స్ అన్నమాట. అదిగోండి, ఆల్రెడీ మనకు అక్కడ పనులు అనేవి జరుగుతున్నాయి. మనం అటువైపు నుంచి చూసాం కదండి పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది. ముందు వైపు చూసుకుంటే కొత్త మిషన్స్ అనేవి తీసుకొచ్చారండి, ఈ ఫైల్ ఫౌండేషన్కి సంబంధించి. అలాగే ఇక్కడ చూసుకుంటే ఇటువైపు గోడ మొత్తం చూసారుగా, ఒక వరుస అయితే పూర్తయిపోయిందండి మొత్తం. చాలా ఇంకొక స్టెప్ అయితే కట్టాల్సి ఉంది గోడ అనేది. చూస్తున్నారు కదా, వాటర్ అనేది పడుతున్నారు అనమాట. అలాగే లోపల కూడా ఈ చూడొచ్చు, క్రేన్స్ అనేవి వచ్చినాయండి, వెయిట్ లిఫ్టింగ్ చేస్తాయి కదా వాటికైతే. ఇది వచ్చేసి నేను 31వ తారీఖు మే నెల 2025 ఈ డేట్లో అయితే తీస్తున్నానండి వీడియో. చూడొచ్చు మీరు వెనక పక్క కూడా పనులు ఎలా జరుగుతున్నాయో. మనకైతే ఇల్లు ఇటువైపు వచ్చిందండి, ఇటువైపు అయితే పునాదులు అనేవి వేస్తున్నారు. చూడొచ్చు మీరు ఇదంతా. ఎలా కడుతున్నారు ఏంటి అనేది. ఆ ల్యాండ్ చుట్టూరు అయితే ఇలాగైతే ప్రహరీ వాల్ అనేది నిర్మించేశారండి. మనం అటువైపు కూడా చూసాం కదండి, నిర్మాణం అయితే జరుగుతుంది ముందు వైపు అయితే, ఇంకా అటువైపు జరగాల్సి ఉందండి. అటువైపు ఏంటంటే ఈ ఐరన్ మెటల్కి సంబంధించిన సామాగ్రి అంతా అటువైపు ఉందండి, చూసాం మనం అటువైపు నుంచి. అలాగే ముందు వైపు వాల్ అనేది అటువైపు కూడా నిర్మాణం అనేది జరుగుతుంది. అక్కడికి వెళ్ళి అటువైపు నుంచి చూద్దామండి. చూసారు కదా, వెనక పక్క టవర్ ఉన్న వైపు, ఆ కరెంట్ పోల్ ఉన్న వైపు అయితే కొంచెం ఎత్తుగా నిర్మించారండి వాల్ అనేది. ఇక్కడ చూసుకోవచ్చండి, పునాదులు కనిపిస్తున్నాయి మనకైతే. లోపల వేసిన పునాది ఫౌండేషన్ అయితే కనిపిస్తుంది, చూడొచ్చు మీరు. మొత్తం కెమెరా అయితే స్పీడ్గా మూవ్ చేస్తున్నా అంటున్నారు కదండి, ఇప్పుడైతే కెమెరా స్పీడ్గా మూవ్ అవ్వదండి. అది కొంచెం ముందు ముందు అయితే ఇంప్రూవ్ చేసుకుంటా. మీరైతే నాకు సపోర్ట్ చేయాలని సబ్స్క్రైబ్ చేయండి, నేను ఇంకా మంచిగా ఇన్ఫర్మేషన్ అయితే చెప్తానండి. ఇదిగోండి, గోడ ఇంకా ఎత్తు కట్టడం కోసం అయితే ఇక్కడ ఇదిగోండి, అక్కడ లోపల ఫెన్సింగ్ వాల్, ప్రహరీ వాల్ నిర్మించిన తర్వాత మనకి ఇంకా పెద్ద వాల్గా అయితే కడుతున్నారండి. దానిపైన వెనకమాల కూడా కట్టారు, చూశారు కదా. మనకి సీఎం గారి ఇల్లు అయితే ఇటువైపే వచ్చిద్దండి, ల్యాండ్లో రైట్ సైడ్ చూడొచ్చు మీరు. ఇదిగోండి, N11 రోడ్లో కూడా పనులు అనేవి జరుగుతున్నాయండి. మన ఛానల్లో ఆల్రెడీ నేను అమరావతిలో ఏం పనులు జరుగుతున్నాయి అనే దాని మీద అయితే వీడియోస్ అనేవి పెట్టాను అనమాట. ఎవరన్నా చూడకపోతే ఒకసారి చెక్ చేయండి. చూశారు కదా ఫ్రెండ్స్, మన సీఎం గారి ఇంటి దగ్గర జరుగుతున్న పనులు, అలాగే E6 రోడ్లో జరుగుతున్న పనులు. ఈ పనులు అయితే చాలా వేగంగా అయితే జరుగుతున్నాయండి మన అమరావతిలో. ఇదే ఫ్రెండ్స్, మన వీడియో అయితే ఇక్కడితో ముగిస్తున్నాను అనమాట. మన వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి మన యూట్యూబ్ ఫ్యామిలీలో అయితే జాయిన్ అవ్వండి. మన మా ఊరి ముచ్చట్లు ఛానల్ని అయితే చెక్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేయాలనుకుంటే ఒక సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.